హాయ్ అండి, welcome to Ammu creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అదే జలకన్య ఎగ్జిబిషన్కి వచ్చాం కదా, కాశ్మీర్ జలకన్య ఎగ్జిబిషన్. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు పార్ట్ వన్ చూపించాను కదా, ఎగ్జిబిషన్ మాత్రము అది జలకన్య దగ్గర వరకు మాత్రమే చూపించాను. ఇప్పుడైతే షాపింగ్కి వచ్చాము. లోపలికి లోపలికి వస్తే షాపింగు, ఇంకా జెయింట్ వీలు, గేమ్స్ చాలా ఉన్నాయండి. ఇంకా లోపలికైతే వచ్చాము. ఇలా బ్యాంగిల్స్ అయితే చూస్తున్నాము. బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి, కానీ కాస్ట్ ఉన్నాయి. అయినా పర్లేదని చెప్పేసి మేమైతే తలా ఒక తీసుకున్నాము. ఇయర్ రింగ్స్, బ్యాగ్స్ చాలా బాగున్నాయి. మొత్తం అయితే తిరుగుదామనేసి తిరిగేస్తున్నాము. అసలు నాకు ఇవి చూస్తే పూనకాలు వస్తాయండి ఫస్ట్. చూడండి, అన్నీ తిరిగేస్తున్నాము. నైట్ కదా, చాలా కలర్ఫుల్గా అనిపించింది మాకైతే. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం కూడా. ఇవి రాగివి చిప్స్ బాగున్నాయి టేస్ట్. ఈ ప్లేట్స్, పింగాణి మొత్తం కప్స్, ప్లేట్స్ అన్నీ తిరుగుతున్నాం. కానీ ఒక పట్టాన ఏమీ అయితే తీసుకోలేదు. ఎందుకు అంటే కాస్ట్ ఉన్నాయి కదా, ఎందుకులే బయట తీసుకుందాం అనేసి. మొత్తం అయితే తిరగాలి కదా, తిరుగుదామనేసి సరదాగా అలా తిరుగుతున్నాము.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
చూడండి, మొత్తం షాపింగ్ అయితే మీ అందరికీ చూపిస్తున్నాను చూడండి. ఇంక ఇక్కడైతే ఇవి గేమ్స్ అండి. బాల్స్ ఇస్తారు సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఈ బాల్స్ ఇందులో పడితే కౌంట్ చేస్తారంట వీళ్ళు. కౌంట్ చేసి వెనకున్నాయి కదా అవి గిఫ్ట్స్, అవి ఇస్తారు. ఏ నెంబర్ వస్తే ఆ నెంబరు. చూడండి, ఆ లైన్లోకి వెళ్ళాలి అవి. ఇక్కడైతే మొత్తం హార్ట్స్, టెడ్డీ బేర్స్ అన్నీ ఉన్నాయి, చాక్లెట్స్. ఇంకా ముందుకు వెళ్తున్నాం మేము. అంటే ఇప్పుడు గేమ్స్ వస్తాయి కదా, అక్కడికి వెళ్తున్నాము. ఇవైతే గోలీ సోడా. ఇక్కడైతే తలా ఒక గోలీ సోడా తాగేసామండి. బయట అయితే టెన్ రూపీస్, ఇక్కడైతే థర్టీ రూపీస్. అయితే స్పెషల్గా ఉండాలని చెప్పేసి బ్లూబెర్రీ తాగాం. <laughs> ఇంకా చూడండి, బాగుంది కదా కలర్ఫుల్గా, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్. మేమైతే ఒక్కసారన్నా జెయింట్ వీల్ ఎక్కాలి అనుకుంటున్నాము. ఈరోజైతే కన్ఫామ్గా ఎక్కుదాం అనేసి ఫిక్స్ అయిపోయినాము. కానీ ఆ ఈరోజు మా అదృష్టమో దరిద్రమో తెలియదు కానీ అదేదో పోయిందంట, ఆగిపోయింది. ఇంకా నయ్యం మేము ఎక్కిన తర్వాత ఆగిపోలేదు. మేమంతా నవ్వుకున్నాము, ఎక్కిన తర్వాత ఆగిపోతే ఇంకా పైనే ఉండిపోయేటోళ్ళమని. ఎక్కకపోవడమే మంచిది అనుకున్నాము. చూడండి, ఇవన్నీ ఎక్కాలి అని ఉన్నా కానీ ఎక్కలేని పరిస్థితి, ఎందుకంటే భయము. ఐస్ క్రీమ్స్ చాలా ఉన్నాయి ఇక్కడ తినడానికి కూడా. అందరూ భలే ఎక్కేస్తున్నారు వీటిని.
ఇది ఎక్కుతువా మౌని? ఉంటావా అసలు ఇది ఎక్కి? అలా ఉయ్యాలేనేమనిపిస్తుందిగా. కలర్ఫుల్ ఉంది కదా. ఇక అంతే. సిమ్లా మిర్చి బజ్జీ అంట, ఢిల్లీ మసాలా అప్పడం అంట, ఏంట అప్పడం.
నీ కొడుకు చేయాలి కానీ ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు?
వాడగో వీడియో తీయమని ఇచ్చాడు.